ఏమన్నా దానాలు లాంటివి ఇస్తే కనుక మనకు ఆ గ్రహణ ప్రభావం.
సహజంగా దానం ఎందుకు ఇవ్వాలి అనేది కూడా నేను చెప్తానమ్మా. అంటే మంత్రద్రష్టాపరులైనటువంటి బ్రాహ్మలు, గాయత్రి అనుష్ఠానం తీసుకునే బ్రాహ్మలు, దానం అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చిన ఉపయోగం ఉండదు. మంత్రద్రష్టలైన బ్రాహ్మలు, మంత్రద్రష్టలు అంటే ఏదో వేదాలన్నీ చదివేయాలని కాదు, అట్లీస్ట్ ఆ మంత్రం. ఇప్పుడు సూర్యుడికి గ్రహణం పట్టింది రాహు చేత, సో రాహు సూర్యులకి సంబంధించిన మంత్రాలు. సో కయానశ్చిత్ర ఆభువదూతి సదా వ్రత సకా కయా చషష్ఠయా వ్రత, ఈ మంత్రం రాహుది. అట్లాగే సూర్యుడిది ఆ కృష్ణేన రసావర్తబానో నివేశయన్ అమృతం మర్చించ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువన విపశ్యన్ అని. మర్చులు అంటే మనుష్యులు, అమృతం మర్చంచ అంటే అమృతం అంటే ఏంటి, మృతం లేనిది. మర్చంచ మర్చులకి, హిరణ్యయేన సవితారథేన, హిరణ్యయేన అంటే బంగారు రూపంలో ఉన్నటువంటి సవితుడు అంటే ఈ సూర్యుడు, రథేన రథం మీద వచ్చి కోరికలు తీరుస్తాడని ఉంది. నేను ప్రూవ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక వ్యక్తి రోగగ్రస్తుడై హాస్పిటల్లో పడి ఉన్నప్పుడు అతనికి ఈ గ్రహ జాతకరీత్యా ఏ ఏ గ్రహాలు బాగలేవు అని చూస్తే ఆ గ్రహాలను కనుక ఖచ్చితంగా నువ్వు ఐడెంటిఫై చేయగలిగితే వాళ్ళు నీకు మారకుల అంటే మరణాన్ని ఇచ్చేవాళ్ళ, బాధకుల అంటే బాధక గ్రహాలంటే నిన్ను రోగానికి గురి చేసాడు, ఘాతక చక్రాలు. అవి స్టడీ చేసి కనుక యాక్యురేట్గా అతనికి నువ్వు ఆ పర్టికులర్ గ్రహానికి జపం చేస్తే డ్యామ్ షూర్గా అతను బతుకుతాడు, రోగ విముక్తి కలుగుతుంది. అయితే ఆ రోగ విముక్తి కలుగుతుంది కదా అని మూఢంగా కొంతమంది నయం కాని జబ్బులకి కూడా నేను బతికిచ్చేస్తానంటే అది అభూత కల్పన, అట్లా చెప్పకూడదు.
డాక్టర్లే.
ఇప్పుడు డాక్టర్లు కొన్నిసార్లు ఉంటుంది, ఎందుకంటే నేను ఇది కూడా ఏమి ఉండదు, ఏదో అడ్డదిడ్డంగా నీకు రేపు తెల్లవారే నీకు విజయం చేస్తాను, ఇదిగో ఎడం చేత్తో అయిపోద్ది వామాచారం, కుడి చేత్తో అయిపోతుంది, నీకు ఎడం చేత్తో వామాచారం చేస్తే కుడి చేర, ఈ వేస్ట్ మాటలన్నీ అనవసరం. నిజంగా భగవంతుడి మీద సంకల్పంతో ఇంకోటి కూడా ఉంది, ఇప్పుడు ఇది చేసేయండి రేపు తెల్లవారికి మీరు కోటీశ్వరులు అయిపోతారు, రేపు తెల్లవారు అప్పులు తీరిపోతాయని చాలా తప్పు ఇది. వాళ్ళని కాకపోతే ఆ ఓడింగ్ ఏమవుతుందంటే ఆత్మస్థైర్యం కలిగిస్తుంది, రేపు మీద ఆశ పెంచుతుంది. అంటే రేపు అప్పు తీరిపోతుందంటే రేపు కొంచెం పాజిటివ్ ఉందనుకోడికి ఇంకొక రోజు వాడి యొక్క బాధని ఎక్స్టెండ్ చేసుకుంటాడు. కానీ నిజంగా యాక్యురేట్గా జాతకాన్ని చెక్ చేసి కనుక రిజల్ట్స్ ఇస్తే ఖచ్చితంగా అతనికి స్వాంతన లభిస్తుంది. రుణపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, అట్లాగే ఆరోగ్యపరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ. ఇక్కడ కూడా చాలా చాలా తప్పులు వివాహ విషయాల్లో కూడా కొన్నిసార్లు
గురుగారు ఇందాక మంది సగంలో ఆగిపోయింది. దానాలు ఏమిస్తే మంచిది గ్రహణానికి?
ఇప్పుడు దానాల విషయంకి వస్తే, ఈ దానాలు ఇప్పుడు ఈ రోజు దానం ఎందుకు పనిచేస్తుంది అంటే, నిజంగా మంత్రద్రష్టైన బ్రాహ్మడు మంత్రం తీసుకొని జపం చేసినప్పుడు ఆ మంత్రం యొక్క ట్రాన్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు మీకు శబ్ద తరంగాలు మీరు చూసి ఉంటారు, చదువుకుంటారు. శబ్ద తరంగాలు ఎలా స్టార్ట్ అవుతాయంటే స్థూల, సూక్ష్మ, అతి సూక్ష్మ, అతి గోచర, అగోచర, అంటే కంటికి కనిపించకుండా. అంటే ఇది వేదం చెప్పింది, స్థూలంగా వెళ్తుంది. అంటే ఇప్పుడు మీరు శబ్దం పెద్దగా చేశారనుకోండి, ఆ సౌండ్ యొక్క చేసే సౌండ్ని బట్టి లౌడ్ వెళ్తుంది.
ఆ వేవ్స్.
అది వెళ్ళి తర్వాత సూక్ష్మ కొంచెం చిన్నదవుతుంది, అతి సూక్ష్మ, అతి సూక్ష్మంగా వెళ్ళి ఆఖరక అగమ్య అగోచరం అంటే కంటికి కనిపించనంతటి దాంట్లో ఎయిర్లో కలుస్తుంది. కలవలేదని ఒక్క సైంటిస్ట్ని ప్రూవ్ చేయమనండి, అప్పుడు ఫోన్లన్నీ అబద్ధాలు అయిపోతాయి. సో ఈ మంత్రాల్లోని మహత్వాన్ని పెద్దలు గుర్తించి కొన్ని మంత్రాలని చాంట్ చేయడం ద్వారా ఈ యొక్క పర్టికులర్ సౌండ్ వేస్ అయితే ఉన్నాయో అవి చెవుల్లోకి వెళ్తాయి. ఎవడైతే ఆ విక్టిమ్ ఉన్నాడో ఆ విక్టిమ్కి అవి వెళ్ళినప్పుడు అసంకల్పిత ప్రతీకార చర్య జరుగుతుంది. దానం ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నువ్వు సపోజ్ ఈ వారంలో నీ జాతక రీత్యా నీ కుజుడు బాగలేడు, ఈ ధనం నువ్వు నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి కుజుడికి దానం ఇచ్చేసి అన్నారు. ఖచ్చితంగా మంచిగా మంత్రాన్ని జపం చేయించి దానం ఇచ్చావు. ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే నీకు నష్టపోయే క్షణం వచ్చింది ఆఖరి నిమిషంలో. ఈ ఫ్రీక్వెన్సీ వెళ్ళింది ఎవడి బుర్రలోకో ఎక్కి వాడు ఆఖరి నిమిషంలో వచ్చి నీ కార్యక్రమాన్ని ఇవ్వకుండా అడ్డమన్నా కొడతాడు, నీ డబ్బు ప్రొటెక్షన్. లేదా నీకే ఒక అపనమ్మకం లాంటిది వచ్చి ఇవ్వాలనుకున్న నిర్ణయాన్ని డ్రాప్ అవుతుంటావు.
ఇవ్వడం
సో ఇది కేవలం దానం ఇవ్వడం ద్వారానే జరుగుతుందా గురుగారు? మనం ఇంకేంటే లేదు, దానం వల్లే జరగదు. నువ్వు చేసుకునే పూజా పునస్కారాల వల్ల నీ పూర్వజన్మ కృత పుణ్యఫలం కూడా ప్రాప్తిస్తుంది. ఇక్కడ మనం పంచాంగాల్లో ఆదాయ వ్యయాలంటారు. సహజంగా సూర్యుడు అంటే గోధుమలు, రాహు అంటే మనకి మినుములు. సో సూర్యుడికి రాహుకి, ఇక్కడ చంద్రుడికి కూడా ఇవ్వాలి. ఎందుకు అంటే సూర్యచంద్రుడు అంటే తల్లిదండ్రులు, గ్రహణం మన దేశంలో రాదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ సూర్యచంద్రుల్ని మాతాపితృలతో పోల్చింది శాస్త్రం, తల్లి తండ్రి అని జ్యోతిష్ శాస్త్రం. సూర్యుని పితృకారకుడు, చంద్రుని మాతృకారకుడు అంది. సో కాబట్టి పితృకారకుడు అని చెప్పినప్పుడు మీ తండ్రి తల్లి ఇంకొక ఇంట్లో బాధపడుతున్నారు బయట దేశంలో, నువ్వు చూస్తూ గమ్ముకుంటావా? వాళ్ళ గ్రహణం వచ్చింది కాబట్టి గమ్ముకుంటావా? అంటే వాళ్ళ టైం బాగలేదు కాబట్టి మీ అమ్మా నాన్న అమెరికాలో కష్టాలు పడుతుంటే నువ్వు ఇక్కడ చాయ్ తాగుతూ కూర్చుంటాం.
అంటే మరి ఇక్కడున్న రాశుల మీద కూడా ఎఫెక్ట్ ఉంది అని అనుకున్నాను.
లైట్గా ఉంటుంది, అంత ఎఫెక్ట్ ఉండదు.
ఉంది.
అదిగే చెప్తున్నా, ఆరుద్ర నక్షత్రంలో ఇండియాలో ఉన్నవాళ్ళు భయపడాల్సిన పని లేదు, అమెరికాలో ఉన్నవాళ్ళు భయపడాలి.
భయపడాలి. ఓకే. ఓకే.
సో ఇండియాలో ఉన్న వాళ్ళ మీద అంత ప్రభావం ఉండదు, కొద్దిగా ఉంటుంది.
కొద్దిగా ఉంటుంది.
సో అందుకని ఇక్కడ వాళ్ళు ఆ దానాల వరకు ఇస్తే చాలు.
గోధుమలు,
బియ్యము ప్లస్ చంద్రుడికి సంబంధించి బియ్యము, రాహుకు సంబంధించి మినుములు దానం ఇస్తే చాలు.
మినువులు. సరే.